హే గాయ్స్, ఎలా ఉన్నారండి? చాలా రోజులు అవుతుంది కదా మిమ్మల్ని మీతో అందరితో మాట్లాడేసి. ఈ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వట్లేను. అసలు ఏం లేదు, జస్ట్ మ్యూజిక్తో అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. అండ్ అటు నాకు నవరాత్రుల తర్వాత హెల్త్ ఇష్యూ ఉండే, అసలు వాయిస్ ఇవ్వడానికే నాకు అవ్వలేదు. అంత కోల్డ్ అయిపోయి ఉండే, వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటేనే అసలు మీరందరూ ఏమనుకుంటారో అని చెప్పేసి నేను వాయిస్ ఇవ్వలేదండి. ఇంకా అర్థం చేసుకుంటారు మీరు అని చెప్పేసి. మేమైతే ఏడుపాయల వనదుర్గ టెంపుల్కి వెళ్ళామండి. తమ్ముడు బర్త్డే ఉంది, అమ్మ దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్ళాము. అండ్ మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాము అమ్మ ఇంటి కుల దేవత. అసలు చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది అక్కడ టెంపుల్ దగ్గర. నేను అంత ఫ్లోట్స్లలో కూడా క్రౌడ్ ఉంటుంది అని చెప్పేసి నేను అనుకోలేదండి, బట్ అంత క్రౌడ్ ఉంది. మేము ఇంకా తమ్ముడు బర్త్డే ఉంది కదా అని చెప్పేసి అక్కడే చికెన్ తీసుకొని, రైస్ కుక్ చేసుకొని, చికెన్ కుక్ చేసుకొని అక్కడే ఇంకా ఒక డే మొత్తం స్టే చేసేసి వచ్చామండి అక్కడే. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఆ అమ్మని అలా దర్శనం చేసుకోవడం, ఒక 5 సెకండ్స్ నేను అలా నిల్చొని దర్శనం చేసుకున్నానండి అమ్మని. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నార్మల్గా అయితే అమ్మ టెంపుల్లో ఉంటే ఏదో అలా లైన్స్లో వెళ్ళి ఇట్లా ఒకసారి మనకు చూడడానికి కూడా ఛాన్స్ ఉండదు నార్మల్గా అయితే. బట్ ఇక్కడ గోపురం దగ్గర అమ్మని పెట్టేసరికి ఒక 5 సెకండ్ నేను అలా నిల్చున్నాను అమ్మని చూడడానికి. నాకైతే చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపించింది. మీరు కనుక వెళ్తే ఈ ప్రెసెంట్ డేస్లో వెళ్తే జాగ్రత్త అండి. అండ్ ఇంకోటి, ఇప్పుడు ప్రెసెంట్ అయితే అసలు ఫ్లడ్ చాలా తగ్గిపోయింది. బట్ ఎంత అయినా జాగ్రత్తగా, ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్తారు కాబట్టి లేదా ఫ్రెండ్స్తో వెళ్తారు కాబట్టి. నేనైతే ఫ్యామిలీతో వెళ్ళాను. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళడానికి ట్రై చేయండి.